9 కోట్ల పైన జనాభా ఆయన నమ్మి ఆయన వెంట మరి నడిచారంటే ఎంత గొప్పవాడై ఉండాలి. 13 సంవత్సరాలు ఎంతో మంచి పరిపాలన చేశాడు. బాగానే ఇవన్నీ చేసి ఇట్లా దురాలోచన అంటే చెడ్డవాడి సవాసం బట్టి ఆమె చెప్పింది, ఎప్పుడైతే పాండవుల్ని జోదంలో ఓడించి బయటికి పంపించారో అప్పుడు గాంధారి మాత చెప్పింది దుర్యోధనుడు ఒకరోజు రహస్యంగా పిలిచి, అరే ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు చేస్తున్న పని తప్పు, నువ్వు ఇలా చేసేది ఈ రోజు మనం జోదంలో నువ్వు గెలిచినా అనుకుంటున్నావు, కురువంశ కోడలని ఆడ మనిషిని మీరు ఆ రకంగా మరి ఆమె యొక్క కుర్లు బట్టి వీడ్చారు, వీటన్నిటి పరిణామం రేపు పొద్దున మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకు కాబట్టి వీటన్నిటికి అసలు మూల కారణం ఈ శకుని, మీ మేనమామ, ఆయన మాటిని మీరు పక్కదారి పోతున్నారు, మీ శకుని మామని అర్జెంటుగా పంపించండి, ఏడుంటే మీరు బాగుపడని కూడా ఆమె సత్యం చెప్పింది ఒకరోజు. అయినా ఆయన అండు ధృతరాష్ట్రుడికి అన్నీ తెలుసు, కానీ కొడుకు వచ్చి ఏంది నాన్న అంటే మమకారం. ధృతరాష్ట్రుడికి ఉన్న గుణాలు ఏమిటంటే ఒకటి లోభం, ఆయన ఇవ్వలేడు, ఇతరులకి ఈ బుద్ధి కాదు. ఇప్పుడు తమ్ముడు ఆస్తి తమ్ముడు పిల్లలకి ఇవ్వాలా లేదా, ఇవ్వడు. స్వార్థం, నాకే ఉండాలనుకుంటాడు ఆయన. దుర్యోధనుడి పరిస్థితి ఏంటంటే ఈయనకి అహంకారం మమకారం, అహంకారం మమకారం ఏంటంటే నేనే గొప్పవాడిని అనేది ఒకటి, మమకారం ఏదున్నా ఆయన కూడా వదిలిపెట్టబుద్ధి కాదు, అసూయ మనస్తత్వం, ఇట్లాంటి అనేక రకమైనటువంటి దుర్గుణాలు ఉన్నాయి అని చెప్పి మనకు ఆ రోజు ఈ రకంగా గాంధారి మాత శ్రీకృష్ణ పరమాత్మ ఇద్దరు సంభాషణలో జరిగింది ఏంటంటే, ఇవన్నీ జరిగిన తర్వాత ఆమె శ్రీకృష్ణుడిని అడిగింది, ఇంత గొప్పవాడా ఇట్లా చేశారు, కనీసం ఏమి కాకుండా మరి ఇంత చేశావు నువ్వు, పైగా విదురుడికి ఏ మాట చెప్పాడో ఆమె అదే మాట అడిగింది, నువ్వింత సమర్థుడివై ఉండి, సర్వం తెలిసిన వాడివై ఉండి, నీ పక్షాన్ని ఏకచక్రవర్తిగా గెలిపించగలిగిన వాడివై ఉండి, నువ్వు అందరికి దండించైనా చెప్పాల్సిన వాడివై ఉండి, నువ్వు చెప్పకపోగా ఇంత కురువంశం మొత్తం వినాశనానికి దారి తీశావు, అందు కాబట్టి నేను నిన్ను చెప్పిస్తాను అన్నది. కానీ శ్రీకృష్ణ పరమాత్మ మహాత్ములు ఎవరైనా భక్తుల్ని ఎలా కాపాడతారు అంటే, ఇందులో మనకు భారతంలో బాగా తెలిసేది ఏంటంటే, వ్యాస మహర్షి శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకి ఎక్కడ అన్యాయం జరిగిద్దో, పాండవులు ఎక్కడ వాళ్ళు శాపానికి గురవుతారో, పాండవులు ఎక్కడ ఇబ్బంది పడతారో అని చెప్పి, ఎందుకంటే పాండవులు అంటే మంచిది గుర్తు, పాండవులు అంటే ధర్మం, సత్యవ్రతం, వాళ్ళు అంత గొప్పగా ఉండేది. అందుకు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పి ఆ విధానంలో పాండవుల కోసం ఆయన మరి ఎంతో తపన పడి వాస్తవానికి కృష్ణ పరమాత్మ ఏమాత్రం సంధిస్తే గాంధారి మాత పాండవులు శపిస్తుందేమో అని చెప్పి ఆయన ఆ శాపానికి ముందు నిలబడితే, గాంధారి మాత నేను శపిస్తానయా అంటే ఆయన ఏం చేయాలా, నువ్వు ఎంతటి కారణం నువ్వయ్యో ఉన్నావు, అందుకు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇవాళ నా కుటుంబం, నా వంశం, నా యొక్క భూమండలం అంతా ఏమై బాధపడతా ఉందో, నేటి నుండి 36 సంవత్సరాల్లో నువ్వు కూడా నిర్జీవమైనటువంటి ప్రదేశంలో ఏ దిక్కు లేని వాడిలాగా చచ్చిపోతావు అని చెప్పి గాంధారి మాత శాపం శపించింది.
యుద్ధం జరిగిన 36 సంవత్సరాలకి ఈ రోజు ఏం జరిగిందో రేపు అదే జరిగిద్ది, మీలో మీరే కొట్టుకొని పోతారు అని చెప్పాము. భావోద్వేగానికి లోనయ్యి శ్రీకృష్ణ పరమాత్మని శపించడం జరిగింది. ఆయన కళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి, ముఖంపై చిరునవ్వు ఉంది. నేను ఇదే జరిగిద్ది అనుకున్నామ్మా, ఎందుకంటే ఇంత యుద్ధం జరగడం ఒక ఎత్తు, జరిగిన తర్వాత పరిణామాలు నాకు ముందే తెలుసు, ఇదే జరిగిద్ది అనుకున్నా, తప్పేం లేదు, నువ్వు శపించిన శాపాన్ని నేను స్వీకరిస్తున్నా, కానీ నువ్వు లే. ఎందుకంటే రాజమాత పుత్రుని కనేదే క్షత్రియ ధర్మం ప్రకారం వీరుడుగా రాజ్యాన్ని కాపాడాలి, లేకపోతే ఇద్దరు మనం మరణించాలా అన్న. కాబట్టి నువ్వు రాజమాతవు, గొప్ప మాతవు, సత్యవాదివి, నీ మాటను నేను స్వీకరిస్తున్నా, కానీ లోపాలన్నీ మీలో పెట్టుకొని మీరు నన్ను శపించడం పాండవుని దూషించడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పి ఆ రకంగా సంభాషణ చేయడం జరిగింది. ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ ధర్మరాజు ఏమంటాడంటే, ఎంత అయిపోయింది, ఇదంతా అయిపోయిన తర్వాత నెల రోజులు పట్టింది ఆ శవాలు దెబ్బలని కాలేయటానికి. అయిపోయిన తర్వాత ఇక శాంతి పర్వం ప్రారంభమవుతుంది. శాంతి పర్వంలో ఏంటి, ఆయన ధర్మరాజు ఏమంటాడంటే ఆయనకు తెలిసింది ఏది, స్త్రీ పర్వంలో అందరికి పిండ ప్రదానాలు చేస్తుంటే ఏమా కుంతీదేవి చెప్పింది, అప్పుడు చెప్పింది రహస్యం, అయ్యా అందరికి చేస్తున్నారు, కర్ణుడు కూడా మీకంటే ముందు జన్మించాడు నా గర్భాన్నే సూర్యుని యొక్క వరప్రభావం చేత, అందుకంటే కర్ణుడు కూడా పిండ ప్రదానం చేయమని అన్నది. అప్పుడు ధర్మరాజు ఆశ్చర్యపోయింది, ఇదేమిటమ్మా ఇట్లాంటి నిప్పు కనుక లాంటి నిజాన్ని నీ కొంగుని ఇన్నాళ్ళు ఎలా దాచుకోగలిగావు? అదే ఒక మాట కర్ణుడు మా తోడపుట్టినోడు అని మాకు చెప్తే అసలు యుద్ధమే మానేసేవాళ్ళం, ఆయనకు పరిచర్యకులుగా ఉండేవాళ్ళం, ఆయనే రాజును చేసేవాళ్ళం, ఆయన మా పక్కన ఉంటే మేము ఈ భూమండలం కాదు ముల్లోకాల్లో మమ్మల్ని జయించేవాళ్ళు లేకుండా జీవించేవాళ్ళం, కానీ ఎంత పని చేసినావు తల్లి అన్న. కాబట్టి నేటి నుంచి ఆడవాళ్ళకి మనసులో ఏదైనా సంకల్పం కానీ జరిగితే అది వెంటనే వాళ్ళ మనసులో నిలవకుండా కాకని తెప్పించండి ధర్మరాజు. ఆ ఒక్క శాపమే. అందుకని ఆడవాళ్ళ మనసులో ఏదైనా వచ్చిందనుకో నోట్లో ఆ మాట దాగది వెంటనే వెళ్ళిపోద్ది అది. ఆ కర్ణుడు లేకపోతే అసలు భారత యుద్ధమే లేదమ్మా. ఎందుకంటే దుర్యోధనుడికి భీష్మ పితామహుడు, ద్రోణాచార్యులు, కృప వీళ్ళు ఆచార్యులు అయినప్పటికీ వాళ్ళకంటే దుర్యోధనుడికి కర్ణుడు అంటే చాలా ప్రీతి. కానీ కర్ణుడు గొప్పవాడే, కానీ అర్జునుడికి సమానమైన గొప్పవాడు కాదు. ఎందుకంటే మనకు భారతం 4-5 సందర్భాల్లో ఆయన ఓడిపోవడం జరిగింది.
అది భారతంలో ఇప్పుడు జనం నీకు అసలు అర్థమవుతుందా?
ఇట్లా మనకి అనేక రకాలుగా చేయటం జరిగింది. ఈ రకంగా చేసి తర్వాత ఆయన పాండవులతో ఆయనకు ఉన్నటువంటి చివరి సన్నివేశాన్ని మనం తీసుకుంటే అశ్వమేధ ఏదో పర్వంలో ఆయన ఈ యొక్క అశ్వమేధ యజ్ఞం పూర్తయిన తర్వాత ఆయనకి అర్జునుడికి మళ్ళీ ఈయన ఎన్నో అనేక రకమైనటువంటి బోధన కార్యక్రమం అంతా జరిగింది. పాండవులు కూర్చోబెట్టి శ్రీకృష్ణ పరమాత్మ బోధలు మంచి మంచి ధర్మోపదేశాలన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన నేను చాలా రోజులైంది వచ్చి, నేను ఒకసారి మా యొక్క నగరానికి వెళ్ళాలి ద్వారకకి, అందుకని రథం సిద్ధం చేయండి అని చేస్తే రథం సిద్ధం చేయ ఆయన వెళ్తాననగానే వీళ్ళ ముఖాన ఏడుపు చెమ్మ ఏర్పడింది. ఎందుకంటే శ్రీకృష్ణుని యోగం అనేది వాళ్ళకి అంత బాధ కలిగింది. అయినా కాలం ఆగదు కాబట్టి ఆ ప్రకారం వాళ్ళు శ్రీకృష్ణునికి రథం అవన్నీ సిద్ధం చేయించి కావాల్సిన దారికి కావాల్సిన వసతులన్నీ సమకూర్చి అప్పుడు స్వయంగా ధర్మరాజే రథాన్ని చేపట్టి తర్వాత భీముడు.